నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఓడబ్ల్యూడిసి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తూ, కాకినాడలో ఉంటున్న లక్ష్మీ గారండి, ఎండబ్ల్యూసి మంచిదా ఓడబ్ల్యూడిసి మంచిదా, ఇంకా చాలా లిక్విడ్లు అయితే చెప్తున్నారు, ఏది మంచిదో చెప్పండి మాధవి గారు అని అడిగారండి. వీటి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు తెలియజేస్తాను. మరింత ఆలస్యం వచ్చేయండి. మనకి ఏది అనుకూలంగా ఉంటే అది వాడుకోండి. అయితే నాకు తెలిసి ఇవాళ నేను ఈ వీడియోలో చెప్పేది మీరు పూర్తిగా జాగ్రత్తగా చూస్తే మీకు చాలా వరకు అర్థమవుతుందండి. అయితే మీరు అన్నీ కావాలి అనుకుంటే తెప్పించుకోండి, తప్పులేదు. కానీ ఒకటి కూడా దొరకని వాళ్ళు ఉన్నారండి. అలానే మనం ఓడబ్ల్యూడిసినే పూర్తిగా వాడట్లేదని నేను అంటా, ఎందుకంటే నేను కూడా వాడట్లేదండి. ఓడబ్ల్యూడిసిని ఎన్నో రకాలుగా వాడొచ్చండి. మనం దీన్ని వాడట్లేదు, మనం ఎన్ని రకాలుగా వాడచ్చో అన్నీ వాడట్లేదని నేను అనుకుంటున్నా. ఇవాళ మీకు ఇవాళ కూడా మీకు కొన్నే చెప్తానండి. ఇది ఓడబ్ల్యూడిసి నేను తయారు చేసింది. ఈ లిక్విడే మీకు కూడా పంపిస్తున్నాను. అయితే ఒక ఇంత బాటిల్ పంపిస్తున్నాను కదండి, అంత బాటిల్ని నాలుగు లీటర్ల నీటిలో వేసుకోండి. ఒక గుప్పుడు బెల్లం వేసుకోండి. వారం రోజులు తిప్పండి. అప్పుడు మనకి ఓడబ్ల్యూడిసి తయారైపోతుంది. తయారైపోయిన ఓడబ్ల్యూడిసిని ఇలాంటి డ్రమ్లో వేసేసుకోండి నాలుగు లీటర్లను. అప్పుడు అర కేజీ బెల్లం వేసుకోండి, యాభై లీటర్లు నీళ్ళు వేసుకోండి. అప్పుడు మనీ మీ యథాస్థితిలో తిప్పుతూ ఉండండి. వారం రోజులకి ఇది రెడీ అవుతుంది. అప్పుడు దీని నుంచి లీటర్ నీళ్ళు తీసుకుని అప్పుడు దీ ఈ బకెట్లో వేసుకుని పది లీటర్లకే ఒక లీటర్ నీళ్ళు వేసుకుని కలుపుకొని వేసుకోండి. మీకు అలవాటు అయ్యే కొలది మీరు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు వేసుకోండి. మామూలు నీళ్ళు నా ఐదు లీటర్లు తీసుకుంటే ఓడబ్ల్యూడిసి లీటర్ తీసుకోండి, సరిపోతుంది. అలా మీరు తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు. పెద్ద చెట్లకి ఐదు వేయొచ్చండి, లీటర్కి ఐదు ఐదు లీటర్లు వేయొచ్చు. కానీ చిన్న చెట్లకి మాత్రం తక్కువగానే వేసుకోవాలి. అప్పుడే పుట్టిన మొక్కలకైతే వేయకండి. మనం మీకు ఓడబ్ల్యూడిసి ఎలా తయారు చేయాలో చాలా వీడియోలో చాలామంది చెప్పేదే కదండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఓడబ్ల్యూడిసి కదా. ఇప్పుడండి నేను ఇక్కడ తెలగ అన్ని రకాల తెలగ పిండ్లండి చూసారా, దీంట్లో వేసేసండి నేను ఇలా ఉంచేసానండి. ఇది ఒక వారం రోజుల దాకా ఉంచవచ్చు, అంతకంటే ఎక్కువ ఉంటే వాసన వస్తుందండి. మూడు నుంచి ఏడు రోజుల లోపు వేసేసుకోవచ్చు. ఇది మనకి తెల అన్ని రకాల తెలగపిండ్లు అంటే నాకు ఇక్కడ నాలుగు రకాల తెలగపిండ్లు ఉన్నాయండి. వేరుశనగ చెక్క, కొబ్బరి చెక్క, నువ్వుల చెక్క, మరి తర్వాత ఇంకోటి ఏదో ఉందండి, మర్చిపోయాను. నాలుగు చెక్కలు అయితే ఉన్నాయండి ఇందులోని. ఇలా ఐదు కేజీల చెక్కలు తీసుకున్నాను. మనం ఇందులో ఓడబ్ల్యూడిసి వేసానండి. ఇలా తిప్పి ఇది కూడా ఒక లీటర్కి పది లీటర్ల నీళ్ళు కలుపుకుని వేసేసుకోవటమే. ఇదే కాకుండా అండి మన దగ్గర అన్ని రకాల చెక్క ఉంది కదండి, అదేనండి బయోమిక్స్, అది కూడా ఓడబ్ల్యూడిసిలో ఊరబెట్టి వేసుకోవచ్చు. అమ్మ అలాగే వేసేసుకోవచ్చు కదా, ఇలాగ ఎందుకు అంటే ఇప్పుడు మనం రుచికరమైన కూర వండుకుంటాం, అలానే పప్పు వేరే వండుతాం, దేని టేస్ట్ దాందే కదండి. అలానే ఇదండి, అన్నంలో పప్పు వేసుకుంటాము, అది తింటాము, చికెను తింటాం, కానీ దీని టేస్ట్ దీనికే ఉంటుంది, దీని టేస్ట్ దీనికి ఉంటుంది. అలా అండి మనం రుచులు మారుస్తూ ఎలాగుంటామో వీటికి కూడా రుచులు మార్చుకుంటూ ఉండాలి. ఇది ఇలా అయింది కదండి, దీన్ని కూడా లీటర్ నీళ్ళు తీసుకుంటాం. ఇవి మనం మామూలు నీళ్ళు పది లీటర్ల నీళ్ళు తీసుకుంటాం, కలిపేసుకుంటాం, పోసేసుకుంటాం. ఇదేంటో తెలుసా అండి, మన వంటింట్లో వచ్చిన అన్ని రకాల బియ్యం కడుగు, తర్వాత కూరగాయ తుక్కులు, ఇంకా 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 ఏవేవో మన వంటింట్లో ఉన్నవి. వీటిలో కూడానండి ఒక రెండు లీటర్ల ఓడబ్ల్యూడిసి వేసానండి. దీన్ని కూడా మనం ఇలా మూడు రోజులు ఉంచండి. మూడు రోజులు పోయాక దీంట్లోంచి ఒక లీటర్ నీళ్ళు తీసుకుని పది లీటర్ల నీళ్ళు కలుపుకొని మనం ఇది కూడా మొక్కలకి ఇచ్చేసుకోవటమే. అయితే మనం ఇదొక రోజు, ఇదొక రోజు, ఇదొక రోజు నేను చెప్పాను కదా అని రోజు వేసేయకండి, చాలా ఇబ్బంది పడతాయి మొక్కలు. మనకి వారానికి రెండు సార్లు ఇస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఇన్ని రకాలు చూపిస్తున్నాను కదండి. నేను వెయ్యాలంటే ఏం చేస్తానంటే ఒక తోటకు ఒక మూల ఇది వేస్తానండి అనుకుందాం. పళ్ళ మొక్కలకి అన్నిటికి ఇది వేసేస్తా, అలానే పూల మొక్కలు అన్నిటికి ఇది వేస్తా, అలానే ఇంకొక రకం మొక్కలకి ఇది వేస్తా. అలా మార్చి మార్చి ఒక్కొక్క మూలకి ఒక్కొక్కటి వేస్తా. ఎందుకంటే అండి మన తోట పెద్దది కాబట్టి మీకు వీడియోకి ఎన్ని చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను కాబట్టి. కానీ మీరు మాత్రం ఏదో ఒకటి తయారు చేసుకోండి, ఇది వేసుకోండి. మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఇది అయిపోయేసరికి ఇంకోటి తయారు చేసి ఉంచుకోండి. అప్పుడు ఇది అయిపోయిన నాలుగు రోజులకి ఇది వేసుకోవచ్చు. ఇది అయిపోతుంది, ఇవాళ ఇది నీళ్ళు పోసేస్తాం అనుకున్నప్పుడు ఇది తయారు చేసుకోండి. ఇలా మార్చి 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 ఇస్తూ ఉండండి. ఇదేంటో తెలుసండి, ఇది గడ్డి అండి. గడ్డి మనం తయారు చేసాం కదండి మొన్న. దీంట్లో కూడా నేను రెండోసారి వేసినప్పుడు ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసి మరగ మురగబెట్టా. అంటే ఈ ఆకుల్లో కషాయం చాలా వరకు దిగిపోయింది, పోసేసా. ఇంకా ఉంది కదండి. దీనికి నేను అప్పుడేమోనండి చిన్న అన్నం కొంచెం మట్టి వేసానండి. కానీ ఇప్పుడేమో అది నీళ్ళు అన్నిటికీ వేసేసానండి. ఇప్పుడేమో ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసి మా ఊరబెట్టానండి. ఇప్పుడు ఈ నీళ్ళు మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అంటే మన ఓడబ్ల్యూడిసి నీళ్ళలో మనం ఆకులు కూడా వేసి ఊరబెట్టచ్చు అని అర్థం. మీకు ఇదే కాదండి, మీకు ఇంకో పద్ధతి చూపిస్తాను. అదేంటంటే మనకి పచ్చి పేడ. అయితే పచ్చి పేడ అందరికీ ఇష్టం ఉండదండి.
అది మనం జీవామృతం చేసుకుంటే వాసన అయితే రాదు, కానీ ఇందులో వేసిన పేడైతే వాసన వస్తుందండి. అందుకని కానీ చాలా మంచిది మొక్కలకే. పచ్చి పేడ కంటే మనం ఎండ ఆవు పేడని, ఎండబెట్టిన పేడని, అది ఎరువైపోయిన పేడని వాడతాం కదండి మన మొక్కలకే, దాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత మీకు ఎండిపోయిన మన ఘనజీవామృతం ఉంటుంది కదండి, ఆ ఘనజీవామృతం పిడకల్ని నాలుగు పిడకలు తీసుకుని వాటిని కూడా ఓడబ్ల్యూడిసిలో నాననిచ్చి అప్పుడు వాటిని కూడా వేసుకోవచ్చు. ఈ పేడ అయితేనండి బాగా పచ్చిది కాదండి, నేను కొంచెం తెచ్చి పక్కన పెట్టాను, చాలా వరకు ఎండిపోయింది. ఈ పేడనే నేను ఇలా కలుపుతున్నాను. ఇది మనకి ఇంకా వాసన అయితే రాదండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఆరిపోయింది అన్నాక ఇలా ఓడబ్ల్యూడిసి నీటిలో వేసుకునండి, ఊరబెట్టుకుని ఇది మూడు రోజులు ఉంటే సరిపోతుందండి. ఇంకా దీనికి బెల్లం ఇంకా అది వెయ్యాలి ఇది వెయ్యాలన్న బాధ లేదండి. ఓన్లీ ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసేసి ఊరబెట్టేస్తామే. ఇందులో బెల్లం ఉంటుంది కదండి, మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. పచ్చిపేడ అయితే మాత్రం స్మెల్ వస్తుందండి. ఇలా మీరు నాలుగు రోజులు, ఒక నాలుగు రోజులకి ఏం ఆరదండోయ్, ఒక పది రోజులు పడుతుంది. అలా పక్కన పెట్టిన పేడనైతే కలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ పేడ వాసన మన చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. ఇది ఇలాగుంది కదండి, దీన్ని కూడానండి ఒక లీటర్ నీళ్ళకి పది లీటర్ల నీళ్ళు కలుపుకొని మనం మొక్కలకి వేసుకోవచ్చు. చక్కగా మన మొక్కలు మనకు ఘనజీవామృతం, జీవామృతం ఎలాగైతే ఉపయోగపడుతుందో దానికి నాలుగు రెట్లు ఉపయోగపడుతుందండి ఇది. ఓకే అండి, ఇది ఎలాగుంది కదండి. ఇలా మనం వేసుకుని చక్కగా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. అలానే ఇలా మనం ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసుకుని మనకి కిచెన్ కంపోస్టు లేదు, అది కూడా మా దగ్గర లేదు అనుకున్నవారు మన ఇది ఇదండి వానపాముల ఎరువు. చూసారా, ఈ వానపాముల ఎరువు. ఈ వానపాముల ఎరువుని కూడా ఇలా ఓడబ్ల్యూడిసిలో నానబెట్టుకుని మూడు రోజుల తర్వాత మొక్కలకి ఇచ్చేసుకోండి. ఇది ఈ నీళ్ళన్నీ కూడానండి వేసవి కాలంలో ఇస్తే కూడా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. అయితే వర్షం కురిసి వెలిసిపోయాక ఇవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదండి, ఈ తుఫాన్కి మొత్తం కుండీల్లో ఉన్న బలమంతా పోతుందండి. అప్పుడు తుఫాన్ ఎల్ వెలిసిపోయాక ఎప్పుడు నీళ్ళు వెయ్యాలో అంటే కొంచెం ఎండ కాస్తుంది అన్నప్పుడండి, అంటే మట్టి తేమగా ఉండగానే ఇచ్చుకోండి. చక్కగా మన మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. అయితే మనకి మూడు రోజులు అంటే రెండు రాత్రులు ఉంటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చూసారా, ఈ నీళ్లు కూడా మనకి అటు పోషకాలు మన ఇటు మనకి ఇది ఓడబ్ల్యూడిసి కలిపి కలిసింది కాబట్టి సూపర్ అండి. అలానే మన ఆవు ఎరువులో కూడా ఓడబ్ల్యూడిసిని వేసండి. మనం ఎప్పటికప్పుడు మగ్గబెడుతూ ఉంటామండి. అలా మాగిన ఆవు ఎరువండి. చూసారా ఎలాగుందో, మీకు చూపిద్దామని తెచ్చాను. అయితే ఇది కూడా మనం ఈ పచ్చిపేడ కలిపినట్టే ఈ పేడను కూడా కలుపుకోవచ్చండి. ఓడబ్ల్యూడిసిలో కలుపుకొని మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మనకి ఇది వెయ్యిగానే రిజల్ట్ వస్తుందండి. మనం ఆవు ఎరువు కానీ ఏదన్నా వేస్తామండి, దానికి నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు పడుతుంది. కానీ అలా కాదండి, ఈ నీళ్లు వెయ్యగానే ఇరవై నాలుగు గంటల్లో మనకు సమాధానం వస్తుందండి. అలా పనిచేస్తుంది ఇది. నాకైతేనండి పచ్చి పేడతో వేసినప్పుడు మాత్రం చాలా స్మెల్ వచ్చిందండి. ఇలా ఎండబెట్టిన దాన్ని వేసుకుంటే మాత్రం ఇంకా స్మెల్ అయితే లేదండి, బాగుంది. అందుకే నేను పచ్చిపేడనైతే కలపట్లేదు. జీవామృతం చేసుకుంటే అండి మనకి చక్కగా మంచి ఫ్రూట్ జ్యూస్ లాగా వాసన వస్తుందండి. అది కూడా మనకి పేడ వాసన రాదు కాబట్టి మనకి వర్షాకాలంలో కూడా జీవామృతం చాలా బాగా పనికొస్తుంది. అలానే మనం ఇప్పుడు ఇది ఇలా చేసాం కదండి, మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. అది ఏంటంటే మీకు ఇది నేను ఇందులో వేసేస్తున్నాను, మీకు చూపించడానికని ఇవన్నీ చేస్తున్నానండి. లక్ష్మి గారు, మీకు కుదిరితే అన్ని రకాలు తయారు చేసుకోండి, మీ తెప్పించుకోండి, తప్పైతే ఏం లేదు. కానీ అందరికీ అన్నీ దొరకవు కదండి, అందుకే నేను ఇలా చెప్తున్నాను. నిజంగా మీకు అవసరం అంటే మాత్రం ఇవన్నీ మంచియేనండి, వాడొచ్చు. కానీ ఎంతమందికి సాధ్యమవుతుందండి ఇవన్నీ తేవాలి అంటేని? మగవారికి మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇవన్నీ చేస్తారండి. కానీ ఆడవాళ్ళకి ఉంటే మాత్రం కనీసం ఇందులో ఒకటి తేవటానికి కూడా ఇబ్బంది పెడతారు మనల్ని. అందుకనే మనకి దొరికిన వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అని ఆలోచిద్దామండి. నేను ఈ ఓడబ్ల్యూడిసి కూడా నాకు ఒకప్పుడు తెలీదు, నేను మరి వాడలేదు. ఆ బియ్యపు కడుగునండి నేను ఇలాగే నీళ్లు ఊరబెట్టుకునండి అన్ని రకాలను, దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుని ఆ నీళ్ళని నేను మొక్కలకి ఇచ్చేదానండి. అంటే మీకు ఎవరికైనా ఓడబ్ల్యూడిసి లేనివారు మన వంటింట్లో ఉన్న అన్ని రకాల నీళ్ళని మనం ఇలా బకెట్లో పక్కన పెట్టి చిన్న బెల్లం ముక్క వేసి పక్కన పెట్టండి. దీన్ని ఒక లీటర్కి పది లీటర్లు నీళ్ళు కలుపుకొని ఇలా ఇచ్చుకోండి. మన నాలుగు రోజులది ఒక పక్కన పెడితే మనకు సరిపోతుందండి. ఆ రోజు వేసేసుకుంటాం. మనీ నాలుగు రోజులు ఒక బకెట్లోకి జాగ్రత్త చేసుకుంటాం, అది వేసేసుకుంటాం. ఇంకా మురగబెట్టే పని లేదండి. అంతేనండి, నేనైతే ఇలా చేస్తా. మరి ఇదే కాదండి, మనం దేవుడి దగ్గర పువ్వులు ఉంటాయి కదండి, చూపిస్తాను మీకు.
మనం దేవుడి దగ్గర రోజు పూజ అయితే చేసుకుంటామండి. ప్రతిరోజు పువ్వులు వస్తాయి కదా. అలానే మనకి ఏమైనా చెట్లు ఉంటే చెట్ల కింద రాలిన ఆకు పువ్వు ఉంటుంది కదండి, అవి కానీ ఇలా ఓ డబ్ల్యు డి సి నీటిలో నానబెట్టుకుని ఇలా ఊరనిచ్చిన తర్వాత మన మొక్కలకి ఇచ్చామనుకుందామండి. మరి ఏ మొక్క పువ్వులు పుయ్యట్లేదో ఆ మొక్కకే ఇది ఇచ్చేయండి. చూసారా, ఇదంతా కూడా మన పారిజాతి పువ్వులండి. ప్రతిరోజు మందారాలు దేవుడికి పెట్టేవి. ఇలా నేను ఒక డబ్బాలో వేసి ఏదో ఒక కుండీలోనండి, ఒక డబ్బా ఉంది కదా, డబ్బాలో నొక్కుతాను. ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పడానికి మీకు నేను ఈ రోజైతే ఇలా ఇచ్చాను. ఇదంతా కూడా ఒక్కరోజు ఉంచినా సరిపోతుందండి, పువ్వులే కాబట్టి. ఆల్రెడీ ఇవన్నీ కూడా మా మటాస్ అయిపోయి డబ్బాలోని మూడు రోజులు నాలుగు రోజులు పువ్వులు ఇవి ఇప్పుడే వేసేసుకునేటట్టు ఉంది. అలానే మందారాలు కదండి, ఇవన్నీ కూడా మా మొక్కలు పువ్వులు పూయట్లేదమ్మా అనుకునేవారు దీనికి నాలుగు డబ్బాలు నీళ్ళు కలుపుకొని మొక్కలకి ఇచ్చేసుకోండి, అంతే. ఎంత సింపుల్గా మన మొక్కలను పెంచుకోవచ్చండి. లా అయితే మరి అందరూ చెప్తున్నారు కదమ్మా, అది కరెక్టే కదంటే కరెక్టేనండి. మీకు కుదిరితే తెచ్చుకుని అవి కూడా వాడుకోండి. కానీ మన దగ్గర ఉన్న వాటిని పూర్తిగా వాడాక అప్పుడు వేరే వాడుకుంటే మంచిది అనిపిస్తుందండి. అలానే చాలామంది ఈ లిక్విడ్లు రోజు ఇచ్చేయచ్చా అని అడిగారండి. రోజు ఇవ్వద్దండి, వారానికి రెండు సార్లు ఇవ్వండి సరిపోతుంది. అయితే ఈ వారం ఇది ఇచ్చారనుకుందామండి, నాలుగు రోజులు పోయాక ఇలా ఇవ్వండి, ఆ నాలుగు రోజులు పోయాక అలా ఇవ్వండి. ఇలా సర్కిల్ తిరిగి తిరిగి మనకి మనీ నెల రోజుల నాటికి ఒక లిక్విడ్ దగ్గరికి వస్తుంది. చాలండి, ఒక రకం నెలకోసారి ఇస్తున్నాం, ఇంతకంటే హ్యాపీ ఇంకేముంది చెప్పండి. అలా అలానే వర్షపు నీళ్ళు కూడా నేను అప్పుడప్పుడు జాగ్రత్త అయితే చేస్తుంటానండి. వాటికి కూడా ఓ డబ్ల్యు డి సి నీళ్ళు వేసి ఊరనిస్తానండి. ఇలా మనకి ఎన్నో రకాలు ఉన్నాయి, తయారు చేసుకుని మన మొక్కల్ని పెంచుకుందాం. ఇలా నేను ఇప్పుడంటే ఎరువులు అమ్ముతున్నాను కానండి, నేను ఒకప్పుడు నాకు ఇవి తెచ్చిచ్చిన వాళ్ళు కూడా లేరు. ఏదో నాకు దొరికిన ఈ ఆకుతోటి అలమ్మతోటే పెంచుకున్నానండి. పసుపు అది చాలా బాగా వచ్చేది, చాలా పసుపు పండించాను. కాకపోతే పళ్ళ మొక్కలు మాత్రం నా మాట అయితే వినలేదండి. ఆ పళ్ళ మొక్కలకే, తీగ జాతి మొక్కలకే ఎరువులు అయితే కావాల్సి వస్తుందండి. వీటి కోసం నేను ఈ పళ్ళ మొక్కలకే, తీగ జాతి మొక్కలకే, ఈ రెండాటికి మాత్రం మన పప్పులేం ఉడుకుతలేదండి, కొంచెం ఎరువులు అయితే ఇవ్వాల్సి వస్తుంది. అందుకే నేనైతే స్టోర్ పెట్టవలసి వచ్చింది. అలానే మీలాంటి వారికి, ఇలాంటి తయారు చేసుకోలేని వారికి మన స్టోర్లో ఎరువులు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నా. చాలామంది బుక్ చేసుకునేవారు, మేము చేసాము సమాధానం చెప్పలేదు మాధవమ్మ అని అనుకోకండి. మాకు ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటున్నాయి. అందుకని మీరు మరోసారి మెసేజ్ పెట్టండి. మీ అందరి ఆదరాభిమానం మాకు మా ఛానల్కి ఎప్పుడూ కావాలండి. ఇలా మనం ప్రతి మొక్కని కూడా చాలా హ్యాపీగా, చాలా ఉన్నంత చోట్లోనే దానికి చిన్న చిన్న ఐడియాలతో మనం ప్లాన్ వేసుకుని మొక్కల్ని పెంచుకుందాం. ఇక్కడ చూసారా, అరటి మొక్కల్లో నేను నాలుగు కుండీలు పెట్టాను, చక్కగా పువ్వులు పూస్తున్నాయి. అక్కడ మనకి నాలుగు కుండీలు మనకి స్టాండ్లు కలిసి వచ్చాయి. మొన్న వీడియో కూడా చేశానండి దీని గురించి, మరి మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. చీకటైతే పడిపోయిందండి, ఇవాళ కొంచెం తెరిపించింది. ఈ నీళ్ళు అయితేనండి నేను ప్రతి మొక్కకి కూడా ఇస్తానండి. ఎందుకంటే కొంచెం నిన్న నిన్న వచ్చిందండి వర్షం, మట్టి ప్రతి కుండి మొక్క కూడానండి చాలా తేమగా ఉందండి. ఈ సమయంలో కొంచెం కొంచెం నీళ్లు ఈ మొక్కలకి ఇస్తే మంచిగా ఉపయోగపడతాయండి. వేద్దామా? ఇది మూడు రోజుల క్రితం బాగా ఎండిపోయిన అరటిపండు తొక్కలండి ఓ డబ్ల్యు డి సి నీటిలో వేసి నానబెట్టాను. చూసారా ఎంత బాగా లిక్విడ్ అయితే తయారైందో. ఇదొకటినండి. తర్వాత తర్వాత మనం కిచెన్ వేస్ట్తో, అంటే మన వంటింట్లో వచ్చిన వాటిని లిక్విడ్ ఉంది కదండి, అదినండి మొక్కలకైతే రెండు కలిపి మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఇలా ఇచ్చేయటం వలన మన మొక్కలు హ్యాపీగా ఇప్పుడు ఉన్న ఈ తేమలో చాలా బాగా పనికొస్తుంది. ఇవేమోనండి రెండు రోజుల తర్వాత ఇస్తాను. ఇది కూడా నేను వేరే దాంట్లో కలిపేస్తానండి. కలిపేసి మొత్తం కలిపి ఇచ్చేస్తా. ఇలా మనం రకరకాలుగా ఇస్తాం వలనండి మట్టి మనకి మంచిగా బలంగా తయారవుతుంది. ఈ డబ్బాకే ఇలా వేసుకుంటున్నానండి. అలానే ఆ నీళ్ళు కూడా కలుపుదాము కొన్ని. ఇలా ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఇద్దామండి. ఎందుకంటే ఇలా కొంచెం కొంచెం ఇద్దామండి. అసలు మనకి ఒక్కొక్క చిన్న గ్లాసులు ఉంటాయండి. ఈ మట్టి తేమగా ఉన్న సమయంలో ఈ నీళ్లు మంచిగా ఉపయోగపడతాయి, కిందకి రాకుండా ఉంటాయి. అలా మనం ఎండిపోయిన మట్టిలో వేసినా అండి మనకి ఉపయోగాలు అయితే ఏమీ ఉండవండి. మట్టి తేమగా ఉండటం వలన ప్రతి అణు అణువుకి కూడా ఈ నీళ్ళు అయితే అందుతాయండి. ఇలా మనం తోటలో అన్ని మొక్కలకి కూడా ఒక మూడు రకాలు కలిపి వేసేద్దాం. ఇప్పుడు రెండు కలిపాను కదండి, మరొకటి ఉంది ఆకుతో తయారు చేసిన ఆ నీళ్ళు, దాన్ని కూడా ఇందులో కలిపేసి ఇప్పుడు మొత్తం తోటకైతే ఇచ్చేస్తా. ఇలా అండి నాకు సులువైన పద్ధతిని ఎంచుకుంటానండి. మరి మా మొక్కలైతే నేను చెప్పినట్టే వింటాయండి. మా మొక్కలు మంచివి అండి, ఏం చెప్పినా వింటాయి. చూసారా ఎంత బాగుందో కదా. చూసారు కదండి, మనకి ఏది సులువు అనిపిస్తే అది పెంచుకుందాం. నాకైతే ఇదే సులువండి, దీన్నే ఇన్ని రకాలుగా వాడుకుంటాను. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.